ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల తొంభై మూడవ నామం అనలహ. అనలహ అంటే అగ్ని. ఈ అగ్ని కూడా జీవాధారం, జీవులకు జీవాధారమైన అగ్నిస్వరూపుణ్ణి అనలుడు అన్నారు. అనములు అంటే ప్రాణములు అని అర్థం. అంటే ఆ ప్రాణముల యొక్క ఆత్మస్వరూపుడైన భగవంతుణ్ణి అనలుడు అన్నారని శంకరుల వారి వ్యాఖ్య. అదేంటి, ప్రాణానికి శ్వాస కదా, అగ్ని అంటారేమిటి ఇక్కడ అని అనిపిస్తుంది. మనలో వేడి ఉంది కదా, సమానమైన వేడి ఉంటేనే జీవుడు ఆరోగ్యంగా ఉంటాడు. ఆ వేడి తగ్గితే చల్లబడిపోతాడు, ఎక్కడికో మళ్ళా వెళ్ళిపోతాడు. మరి ఆ వేడి ఎక్కువైతే జ్వరం అంటాం. ఆ వేడి ఎక్కువైనా తట్టుకోలేడు, తక్కువైనా తట్టుకోలేడు జీవుడు. ఆ అగ్ని ప్రాణములాగా సమానంగా జీవుల్లో ఉండి జీవుణ్ణి నడిపిస్తుంది. ఆ అటువంటి అగ్నిస్వరూపమే అనలుడు అన్నారు. మరి మనలోనే ఉంది అని ఇప్పుడు తెలుసుకున్నాం. మనలో ఉన్నవి మనకి తెలియదు. శ్వాసకి అడ్డం పడి ముక్కు జలుబు చేసి ఆడనప్పుడు శ్వాస ఉన్నదని తెలుస్తుంది. వేడి ఎక్కువై జ్వరము వచ్చినప్పుడు ఆ వేడి ఎక్కువైంది, ఇన్ని డిగ్రీలు ఉంది వేడి, జ్వరము ఉంది అని అనుకుంటాం. లేకపోతే అసలు మనలో వేడి ఉందని తెలియదు, శ్వాస ఉన్నదని తెలియదు. అలా ఆ వాయువు రూపంలో అగ్ని రూపంలో శరీరానికి కావలసినటువంటి అన్ని అన్నిటి రూపంలో ఉన్నది భగవంతుడే. అటువంటి భగవంతుడు మనకి అగ్ని లోపల ఉన్నాడు. మరి బయట అగ్ని అంటే అమ్మో అనుకుంటాం. ఆ అమ్మో అనుకునేటువంటి అగ్నే మనకి చక్కగా పాకాది క్రియలు చేసి మనకి ఆహారాన్ని అందిస్తున్నాడు. మరి పొయ్యి మీద పెట్టి మనం వండుకొని అన్నీ తింటున్నాము అంటే ఆ అగ్నే ఆధారం. అది మరి పొయ్యిలో కూడా మనం కావాలంటే ఎక్కించుకోవడం తగ్గించుకోవడం చేస్తాం. ఎలా కావాలంటే అలా కొంచెం అంతవరకు మన మనకి సౌకర్యం ఉన్నంత వరకు తగ్గించుకోవడం ఎక్కించుకోవడం చేస్తాం.
మరి ఆ అగ్ని వల్ల మనం జీవిస్తున్నాం, అగ్ని వల్ల మనకి ఆహారం వస్తుంది. మరి అటువంటి అగ్ని మనకు హాని చెయ్యకుండా ఉండాలి. మరి అది ఏ ఇదైనా వికటిస్తే, వికృత రూపం ధరిస్తే, మరి మన మీద కోపిస్తే దేన్ని కూడా తట్టుకోలేడు జీవుడు. అటువంటి అగ్నిస్వరూపుణ్ణి మనం దైవం, అగ్నిదేవుడు అంటాం. ఆ అగ్నిదేవుడికి మనం రోజు ఒక్క నమస్కారం చేసుకోవాలి. పొయ్యి వెలిగించినప్పుడు అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుంటే ఏ ఆపద లేకుండా మనకు చక్కని పదార్థాల్ని తయారు చేసి మనకి అందిస్తాడు. మరి మనము దేనైనా దైవంలో అన్నిటినీ దైవంలా భావించాలని చెప్పేటువంటి మన సంస్కృతి మనకి జీవాధారమైనటువంటి వాటిని కూడా మనం దైవంలాగా భావించలేకపోతే ఎలా? అందుకని వాయువుని వాయుదేవుడు అన్నారు, అగ్నిని అగ్నిదేవుడు అన్నారు, భూమిని భూమాత అన్నారు, అట్లా వరుణదేవుడు అన్నారు జలాన్ని. పంచభూతాలు సృష్టికి ఆధారం. అదే పంచభూతాలతో తయారైందే ప్రపంచం. ఈ జగత్తంతా కూడా పంచభూతాలతోనే, పంచభూతాలే ఆధారం జగత్తుకి. ఇలా ఆధారమైనటువంటి వాటికి మనం నమస్కారం కనీసం మనం ఏమీ చేయలేం, ఒక్క నమస్కారం మాత్రం చెయ్యగలం. ఆ నమస్కారంతోనే వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తారు, ఆగ్రహించకుండా ఉంటారు. ఎవరు ఆగ్రహించినా మనం తట్టుకోలేని పరిస్థితి. మనం ఒక్కళ్ళు కాదు, జగత్తే తట్టుకోలేదు. అందుకని వాళ్ళకి ఆగ్రహాన్ని కలిగించకుండా వాళ్ళకి మనం వాళ్ళ అనుగ్రహాన్ని పొందాలి ఎప్పుడు కూడా. అప్పుడే మన జీవితాలు హాయిగా ఆనందంగా సాగుతాయి. అటువంటి మరి ప్రాణానికి ఆధారమైన ఆత్మస్వరూపుడైన భగవంతుణ్ణి అనలుడు అన్నారు శంకరుల వారు. అగంధ మరసం, గంధము రసము లేని నిర్మలుడు పరమాత్మ, నిర్మముడు, నిర్మలుడు అగ్నిదేవుడు. అగ్నిదేవుడికి మలినం లేదు, మరి ఒక వాసన అనేది లేదు.
అని శృతి చెప్తోంది. అగ్నిదేవుళ్లాగా భక్తుల పాపాలనే అగ్నిదేవుడు సమస్తాన్ని దహించి తన స్వరూపంగా చేసుకుంటాడు. అగ్నిలో వేసిన ప్రతిదీ అగ్ని స్వరూపాన్ని పొందుతుంది, తన స్వరూపాన్ని పోగొట్టుకుని. అలాగే పరమాత్మ కూడా భక్తుల పాపాలనేటువంటి అరణ్యాలను భస్మీపటలం చేసి తన స్వరూపంగా మార్చేటువంటి స్వామి గనక ఆయన్ని అనలహ అన్నారు అని. మరి అనంతమైన కృప కలిగినటువంటి వాడు పరమాత్ముడు. ఆయన శక్తి, పరమాత్మ యొక్క శక్తి లేశం, లేశం అంటే ఎంతో అణువంత, అటువంటి లేశ సంబంధం చేత పరమాత్మ యొక్క కొంచెం లేశ సంబంధం చేత అగ్నికి ఆ పేరు వచ్చింది.
హరి ఓం. ఏమ్మా? చెప్పమ్మా. ఇంటికి వస్తుంది చెబుతా.
అనలుడు అనే పేరు కలిగినట్లుగా పరాశరులు వర్ణించారు.
అట్లాగేనమ్మా. ఈ దప్పాడాలు దేవుడు గుడి నుంచి వచ్చినాయి, అవి గుళ్ళోకి పంపిద్దామని అడుగుతున్నా.
అనంతమైనటువంటి కృపగలవాడు పరమాత్ముడు.
ఏ
ఆ పరమాత్ముని యొక్క లేశ మాత్రము యొక్క సంబంధం చేత అగ్నికి అనలుడు అనే పేరు వచ్చింది అని పరాశరులు చెప్పారు.
అట్లాగేనమ్మా.
అనలుడు అంటే అనివార్యుడు, వాయుదేవుణ్ణి భక్తునిగా గ్రహించినవాడు. అగ్నికి వాయువు తోడైతే సర్వం మరి భగవతార్పణమే. అలా ఆ వాయుదేవుణ్ణి భక్తునిగా గ్రహించాడంట అగ్నిదేవుడు. జగత్ సృష్టి ఇక చాలును అనే ఆలోచనే లేనటువంటి వాడు అనలుడు. అంటే ఇంకా ఈ జగత్ సృష్టి చాలు అనే ఆలోచన ఆయనకి లేదు. ఎందుకంటే సృష్టి అయినా లయమైనా ఆయన ఎంతైనా లయం చేసుకోగలడు. అందుకని సృష్టి ఇక చాలు అనేది ఆయనకి లేదు. ఆ సృష్టి చాలు అనేటువంటి ఆలోచనే లేనివాడు అని సత్యసంధుల వారు భావించారు. విజ్ఞులు స్వామిని ఓం అనలాయ నమః అని కీర్తిస్తూ ఉన్నారు. అటువంటి అనలహ అయినటువంటి అగ్నినికి ఇంకొక అర్థం ఏం చెప్పారో తెలుసుకుందాం. అగ్ని అంటే ప్రజ్ఞ. ఇక్కడ అగ్ని అంటే ప్రజ్ఞ అన్నారు. ప్రజ్ఞ అంటే మొట్టమొదటి చైతన్యం. జీవుడిలో మొట్టమొదటి చైతన్యమే ప్రజ్ఞ, అదే అగ్ని.
ఈ ఇటువంటి అగ్నిగా ఎవరున్నారు అంటే నారాయణుడే సృష్టిలోకి దిగి వచ్చి భౌతికమైన అగ్నిగా వ్యక్తమయ్యాడు. అంటే రూపాన్ని కల్పించుకుని భౌతికమైన అగ్నిగా వ్యక్తమయ్యాడు నారాయణుడు. ఆకాశానికి వాయువుకి రూపం లేదు, అగ్ని దగ్గరకు వచ్చేసరికి రూపాన్ని ధరించాడు. ఈ నారాయణుడే అగ్ని యొక్క రూపముగా వ్యక్తమయ్యాడు. వ్యక్తమై అన్నిటినీ దహించటం వల్ల అతనికి అన్నిటికీ కూడా నిర్మలత్వాన్ని కలిగిస్తున్నాడు. ప్రతి అన్నిటినీ ఆయన ఆయన అన్నిటినీ దహిస్తాడు. దహించటం వలన అన్నిటికీ కూడా నిర్మలత్వం కలిగిస్తున్నాడు. అంటే నిర్మలత్వం అంటే అగ్నికి మలినం లేదు. మరి ఆ దహించి తన స్వరూపంగా మారుస్తున్నాడు గనక వాటికి కూడా అన్నిటికీ కూడా నిర్మలత్వాన్ని కలిగించినట్లు. ఈయనే మనస్సులో రాగద్వేషాలుగా పనిచేసి మనస్సుని దహిస్తూ ఉంటాడు. నేనే మనస్సులో రాగము ద్వేషము, రాగము అంటే ప్రేమ, ద్వేషము అంటే మరి అయిష్టం. రాగం అంటే ఇష్టం, ద్వేషం అంటే అయిష్టం. అలా ఒక వస్తువునందే ఒకరికి రా ఇష్టం ఉంటుంది, ఒకరికి అయిష్టం ఉంటుంది. వస్తువేంటి, మనిషి ఏంటి, దేని అందైనా ఒకే భావం అందరికీ ఉండదు. అలా ఈ రాగద్వేషాలుగా పనిచేసి మరి మనస్సుని దహిస్తాడు. మరి ఆ రాగద్వేషాలతోనే మనస్సు అతలాకుతలం అవుతుంది అంటారు కదా. ద్వేషం వచ్చినా అతలాకుతలం అవుతుంది, ప్రేమ వస్తే పొంగిపోతుంది. ఈ రెండిటిని కూడా తట్టుకోవడం కష్టమే. మరి పరిశుభ్రం చేస్తున్నాడు, మనస్సుని దహించి పరిశుభ్రం చేస్తున్నాడు. అట్లాగే ఆదర్శము లేక సత్కర్మలు చేయటం ఎందు కోరిక కలిగిస్తున్నాడు. పరమాత్మ ఏం చేస్తున్నాడు? మనస్సుని మధించి దహించి మరి శుద్ధి చేసి అలా ఆదర్శము లేకపోతే సత్కర్మలు చేయటం ఎందు కోరికగా ఏర్పడి ఆ కోరిక చేత బుద్ధిని కూడా తప్పింపజేసి చెయ్యాలి చెయ్యాలి అనేటువంటి నిశ్చయం చేస్తుంది. అట్లా తప్పింపజేసి నిర్మలము చేసి తనలో లీనం చేసుకుంటున్నాడు.
అటువంటి అగ్ని స్వరూపుడు ఎవరు అంటే నారాయణుడే. ఆ నారాయణుడే మనస్సు రూపంలో రాగద్వేషాలుగా బయటకు వచ్చి మళ్ళీ ఆ మనస్సుని తపింపజేసి ఆ దాని తన స్వరూపంగా శుద్ధి చేసి మంచి కర్మలు చెయ్యాలి అనేటువంటి కోరికను ఏర్పాటు చేసి ఆ కోరిక చేతే బుద్ధితో తపింపజేసి చేయించి నిర్మలం చేసి తనలో లీనం చేసుకుంటున్నాడు. కనుక అటువంటి అగ్నికి అనలుడు అనే పేరు. ఆయనే ఎవరు అంటే నారాయణుడే. అటువంటి నారాయణునికి మనం నమస్కారం చేసుకుంటూ అనలుడి అయినటువంటి ఆ స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి నీ అనలుడు అనేటువంటి అగ్ని రూపంలో శరీరంలో ఉండి సమస్థితిలో ఉండి ఆరోగ్యాన్ని కలిగించి మనస్సులో ఉన్నటువంటి రాగద్వేషాలను దహించి బుద్ధిని మనస్సుని శుద్ధి చేసి మంచి కర్మలను చేయించి సద్గతిని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.